ఈరోజు దేశవ్యాప్తంగా అక్కా చెల్లెలు అన్నా తమ్ముళ్ళ అనుబంధానికి ప్రతీకగా ఈ రాఖీ పౌర్ణమి జరుపుకుంటారు. ప్రతి అన్నదమ్మునికి కూడా మేమందరం వైఎస్ఆర్ పార్టీ మహిళా విభాగంగా రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దేశమంతా కూడా ప్రేమానురాగాలతో అన్నా చెల్లెలు అక్కా తమ్ముళ్ళ ఐకమత్యతతో మెలగాలని కోరుకుంటున్నాము. ఈరోజు ముఖ్యంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గం గౌరవనీయులు పూజ్యులు పెద్దలు శ్రీ అనంత వెంకటరామరెడ్డన్న గారికి మేమందరం కలిసి రాఖీ కట్టి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేశాము. అలాగే వారి ఆశీస్సులు తీసుకున్నాం. ఈరోజు రాష్ట్రంలోనూ దేశంలోనూ మహిళలపైన దాడులు పెచ్చిమీరిపోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా వెంటనే స్పందించి మహిళలపైన దాడులు అరకట్టాలని, అందరూ ఒక తాటిపైకి వచ్చి ఎవరైతే ఇట్లాంటి అఘాయిత్యాలు చేశారో వాళ్ళని వెంటనే వారి వెంటనే నిజంగా ఉరిశిక్ష విధించాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాము. మహిళలుగా మా కోరిక అదొకటే, మహిళ ఒంటరిగా తిరగాలి, మహిళ అన్ని రంగాల్లో ముందుండాలి అని కోరుకునే రోజుల్లో కూడా ఈ రోజు కూడా మహిళల్ని అన్యాయంగా వాళ్ళు వాళ్ళు పనిచేస్తున్న వాళ్ళ విధుల్లోనే ఎంత బలి చేస్తున్నారో చూస్తున్నాం. బాధాకరంగా ఉంది. కానీ ఇంకొకసారి అందరూ అటువంటి వాళ్ళు కాదు కాబట్టి ప్రతి అన్నదమ్మునికి కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.